Hi friends, welcome to the my channel. Pancha Narasimha క్షేత్రము యాదాద్రి పట్టణానికి సమీప దూరంలో ఉంది ఆ క్షేత్రము. ఇది మహానగరమైనటువంటి హైదరాబాద్కు అతి దగ్గరలోనే ఉంది. ప్రశాంతకు ప్రకృతి అందాలకు ఇది ఒక మారు పేరు. ఆధ్యాత్మికత అణువణువున వెల్లివిరిసేటువంటి ఆ క్షేత్రంలో అన్నీ కూడా అద్భుతాలే. అడుగడుగునా స్వామివారి మహిమలే. ఎత్తైన కొండ మీద ఉన్నటువంటి గుండంలో అందులో నిరంతరం నీరు ఉండడమే వింత అని అనుకుంటే ఆ గుండంలో ఉన్నటువంటి చేపలు మరింత అబ్బురాన్ని కలగజేస్తాయి. ఎవరో అక్కడ ఉండి తీరిగా తీర్చిదిద్దినట్లుగా తిరునామాలతో ఆ గుండంలోనే తిరుగుతూ కనబడుతూ ఉంటాయి స్వామివారికి ప్రతినిధులుగా చెప్పబడే చేపలు. మనం ఇంకెక్కడా కూడా ఇలాంటి చేపలనైతే చూడలేము. ఇది ఈ క్షేత్రానికే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైన వింత. ఆ క్షేత్రమే మత్స్యగిరి. ఆ స్వామివారే నరసింహ స్వామివారు. ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా మత్స్యగిరి, మత్స్యేంద్రుడు, నరసింహస్వామి వారి క్షేత్ర విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోనికి వెళ్తే తెలంగాణ రాష్ట్రము యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలము వేముల కొండ మీద ఉంది ఈ మత్స్యగిరి క్షేత్రము. ఈ క్షేత్రంలో ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అద్భుతము ఇక్కడ పైన ఉన్నటువంటి గుండంలో ఉన్న చేపలు. ఇక్కడ తప్ప ఇంకెక్కడా కూడా మనము ఇలాంటి చేపలను అయితే చూడలేము. ఈ చేపలను సాక్షాత్తు స్వామివారి మత్స్యావతారమే అని భావిస్తూ ఉంటారు భక్తులు. ఈ మత్స్యాలకు సంబంధించి మనకు వింత వింత కథనాలు అయితే వినబడుతూనే ఉంటాయి. అయితే ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకునే ముందు ముందుగా మనం ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాము. మత్స్యగిరి విష్ణుమూర్తి నరసింహస్వామిగా మత్స్యావతారంలో కొలువైన క్షేత్రం. దీన్ని ఎంతో పవిత్రమైన క్షేత్రంగా భావిస్తారు భక్తులు. పూర్వము యోములు అనే ఋషులు ప్రశాంతంగా తపస్సు చేసుకోవడానికి అనువైన స్థలం కోసం చూస్తూ ఈ కొండ ప్రాంతానికే వచ్చి జలపాతాలతో పచ్చటి ప్రకృతితో ఎంతో శోభాయమానంగా ఉన్న ఈ స్థలమే తపస్సుకు అనువైనదిగా భావించి ఇక్కడ తపస్సును మొదలు పెడుతూ ఉంటారు. కానీ దుష్టశక్తులు వారి తపస్సుకు భంగం కలిగించడం మొదలుపెట్టాయి. దాంతో వారంతా కూడా ఈ బాధల నుంచి వారిని రక్షించి తమ తపస్సును ప్రశాంతంగా సాగే విధంగా చూడమని ఆ నరసింహస్వామిని వేడుకున్నారు. వారి ప్రార్థనను మన్నించిన స్వామి దుష్ట శిక్షణకై పూనుకున్నాడు. ఆ దుష్టశక్తులు నిర్దించే సమయంలో పెద్ద పెద్ద శబ్దాల మధ్యన ఆ గుట్ట మూడు భాగాలు మూడు గుండాలుగా మారిపోయింది అని, శక్తులన్నీ కూడా నాశనమయ్యాయి అని మనకు పురాణ కథనము. దుష్టశక్తులు రూపుమాసిపోవడంతో ఉగ్ర నరసింహుడు శాంతించి అక్కడే స్వయంభూగా వెలిశాడు అని స్థల పురాణం చెప్తుంది. సాలగ్రామ రూపంలో స్వయంభూగా వెలిసినటువంటి స్వామివారి పాదాల నుంచి ప్రవహించినటువంటి జలం ఆ గుండాలన్నింటినీ కూడా నింపింది. దాంతో పూజలను ప్రారంభించిన మునులు స్వామివారి అభిషేకం కోసం జలం తేవడానికి అక్కడ ఏర్పడినటువంటి గుండంలోనికి వెళ్ళగా కొలనులో నుదుటిన నామాలతో సహా మత్స్యావతారంతో దర్శనమిచ్చాడంట స్వామివారు. ఇప్పటికీ కూడా మనకు ఈ గుండంలో ఒక పెద్ద చాప విగ్రహం కూడా ఉంటుంది. ఆ తర్వాత కాలక్రమంలో ఈ ప్రాంతమంతా కూడా తర్వాత కాలంలో పూర్తిగా మరుగున పడిపోగా ఆ తర్వాత ఒక భక్తుడికి స్వామివారు కలలో కనబడి గుట్ట మీద ఉన్నటువంటి గుండంలో తాను కొలువు తీరి ఉన్నానని చెప్పగా ఆ భక్తుడు అప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ చెరువులో స్వామివారు మత్స్యావతారంలో ఒక విగ్రహ రూపంలో కనిపించారట. అయినా ఒక ప్రత్యేకమైన రీతిలో తిరునామాలు కలిగినటువంటి చేపలను కూడా ఇక్కడ మనం చూడవచ్చు. దాంతో ఆ భక్తుడు వచ్చి ఈ సంగతినంతటినీ కూడా మిగిలిన వారందరికీ చెప్పి అక్కడే ఒక ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తారు. ఇక్కడే ఉన్నటువంటి చెరువులో స్వామివారు మత్స్యావతార రూపంలో ఉన్నారని, అందుకే ఈ నీటిని తాగినట్లయితే గ్రహదోషాలు పోతాయి అని, ఈ నీటిని పంట చేలలో చల్లితే పురుగుల బాధలు లేకుండా పంటలు బాగా పండుతాయి అని నమ్ముతూ ఉంటారు. ఈ నీరు రోగ బాధలను కూడా తీరుస్తుంది అని చెప్తారు. అందుకనే అనారోగ్యంతో బాధపడేవారు, వృద్ధులు, చేతకాని వాళ్ళు ఇక్కడికి వచ్చి కొంతకాలం పాటు ఉండి వెళ్తూ ఉంటారు. ఈ వేముల కొండ మీద మత్స్యగిరి మీద ఉన్న నీటి గుండానికి పెద్ద చరిత్రనే ఉంది. మత్స్యగిరి కొండపైన సహజసిద్ధంగా ఏర్పడిన గుండము నిత్యం కూడా నీటితో కలకలలాడుతూ ఉంటుంది. నిజానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ నీటి గుండము మూడు గుండాల సముదాయము. నామాల గుండము, విష్ణుగుండము, మాలగుండము అన్న పేర్లు ఉన్నటువంటి మూడు గుండాలు కూడా నీటి మట్టం పెరిగినప్పుడు కలిసిపోయి ఒకే గుండంగా అర్ధచంద్రాకారంలో కనబడుతూ ఉంటాయి. ఈ గుండం మధ్యలో ఆరు అడుగుల పొడవున్న చేప మనకు కనబడుతూ ఉంటుంది. నీటి మట్టం ఎక్కువ అయినప్పుడు ఈ విగ్రహం తేలుతూ కనబడుతుంది అని ఇక్కడ ఉన్నటువంటి పూజారులు మనకు చెప్తూ ఉంటారు. ఈ గుండం చుట్టూరానే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక ఆలయాన్ని కూడా నిర్మించారు. ఈ గుండంలోనే నుదుటి మీద తిరునామాల మాదిరిగా మూడు నామాలతో మీసాలతో ఉన్నటువంటి మనకు ఇక్కడ చేపలు కనబడతాయి. ఇక్కడ ప్రత్యేకంగా సహజసిద్ధంగా ఉన్నటువంటి నామాలతో కూడిన ఈ చేపలు స్వామివారి మత్స్యావతారంగా ఇక్కడ అందరూ భావిస్తారు. సుమారు రెండు అడుగుల పొడవు, పొడవుకు తగ్గ లావుతో నల్లగా ఉండే ఈ చేపల తల పైభాగంలో కొద్దిగా ఉబ్బి మధ్యలో తెల్లటి నిలువైన నొక్కుతో తిరుమల శ్రీ వెంకటేశ్వరుని తిరునామాని పోలినట్లుగా ఉంటుంది. వెడల్పుగా ఉన్న నోటికి కింద నాలుగు, పెదాలకు ఇరుపక్కల రెండు, పైన రెండు చొప్పున పొడవైనటువంటి మీసాలతో అచ్చంగా సింహం ముఖాన్ని పోలి ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి చేపలు. ఈ చెరువు దగ్గర కాస్త ఓపికగా వేచి ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి చేపల దర్శనం మనం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న చేపలకు పులిహోర, దద్దోజనము, బిస్కెట్లను నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఈ నీటి గుండంలో ఉన్న చేపల గురించి, వాటి యొక్క మహిమ గురించి అనేక రకాల కథనాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. ఈ చేపలను పట్టుకొని తినే ప్రయత్నం చేసే వాళ్ళంతా కూడా చనిపోతారు అన్న కథ కూడా ప్రచారంలో ఉంది. గతంలో ఈ సరస్సులో చేపలు పట్టినటువంటి స్థానికులు అందులో ఒకరు రక్తం కక్కుని మరణించాడని అక్కడి వారు చెప్తూ ఉంటారు. గతంలో సరస్సును శుద్ధి చేయడంలో భాగంగా పాత నీటిని తీసివేసి కొత్త నీటితో సరస్సును నింపారంట. ఆ కొత్త నీరు చేర్చిన తర్వాత ఒక ట్రక్కు లోడుకు సరిపోయే చేపలు సరస్సులో మరణించడము, భక్తుల నమ్మకాలకు తీవ్రమైన విఘాతాన్ని కలగజేసింది అని అక్కడి వారు చెప్తూ ఉంటారు. అయితే సరస్సులోని చేపగుడ్లు మళ్లీ ఫలదీకరణం చెందడంతో మళ్లీ విష్ణునామాలు ఉన్న చేపలు భారీ సంఖ్యలో జన్మించాయి అని కూడా మనకు ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తూ ఉంటారు. వేముల కొండ అంటే వేయి మునుల కొండ అని అర్థం. ఒకప్పుడు ఇది జైన మతానికి, జైనులకు స్థావరంగా ఉండేదని, జైన మునులు ఇక్కడ ఎక్కువగా ఆరాధనలు చేస్తూ ఉండేవారు అని కూడా ఇక్కడ ఉన్న చారిత్రక కథనాలు మనకు చెప్తూ ఉన్నాయి. ఇక వేముల కొండ మీద ఉన్న మత్స్యగిరి క్షేత్రానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలము వెంకటాపుర గ్రామ పరిధిలోని మత్స్యగిరి ఇది ఒక పెద్ద కొండ మీద ఉంది. ఇది హైదరాబాద్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు, భువనగిరి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, మోత్కూరు నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు, నల్గొండ నుంచి యాభై ఐదు కిలోమీటర్లు దూరంలో ఉంటుంది. ముందుగా వలిగొండ ప్రాంతానికి చేరుకొని అక్కడి నుంచి పద్నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఈ క్షేత్రాన్ని చేరుకోవచ్చు. ఇక్కడ భక్తులు బస చేయడానికి చిన్న చిన్న కాటేజీలు కూడా మనకు అందుబాటులో లభిస్తూ ఉంటాయి. ఇవి నరసింహస్వామి మత్స్యావతారంలో వెలిసినటువంటి వేములకొండ మత్స్యగిరి నరసింహస్వామి ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.